బాగి సీమంతం కోసం ఊరికి బయలుదేరారని తెలుసుకున్న రణ్వీర్ తన మనుషులని ఊరికి వెళ్ళే దారిలో కాపు కాచేలా చేస్తాడు. రోడ్డుకి బండలు అడ్డంగా పెట్టి ట్రాప్ చేస్తాడు. రౌడీలకి కాల్ చేసి వాళ్ళు అదే రూట్లో వస్తున్నారు, ఎలాగైనా కిడ్నాప్ చేయాలి అని చెప్తూ ఉంటాడు రణ్వీర్. అలాగే అని బండలు పెట్టి ట్రాప్ చేస్తారు రౌడీలు. రోడ్డుకి అడ్డంగా బండలు ఉండడంతో డ్రైవింగ్ చేస్తున్న మనోహరి, రాథోడ్ అందరూ పిల్లలు, మంగళ, రామ్మూర్తి, బాగి అందరూ కిందికి దిగుతారు. చుట్టుపక్కల చూసి సెల్ సిగ్నల్స్ కోసం చెక్ చేస్తూ ఉంటాడు రాథోడ్. కానీ సిగ్నల్ అందదు. అప్పుడే కొంతమంది రౌడీలు వాళ్ళకి ఎదురుగా వస్తారు. ఇక గన్ గురిపెడతాడు ఒక రౌడీ. దాంతో రెచ్చిపోయిన రాథోడ్ వాళ్ళని కొట్టడానికి ముందుకు వెళ్తాడు. రాథోడ్ రామ్మూర్తిలని ఆ రౌడీలు కొడుతూ ఉంటారు. రాథోడ్ని తలపై గట్టిగా బాధగానే బాగి షాక్ అవుతుంది. రామ్మూర్తిని రాథోడ్ని కొట్టేసి బాగి పిల్లల్ని కిడ్నాప్ చేయాలని రణ్వీర్ రౌడీలు చూస్తూ ఉండగా వీళ్ళు పారిపోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. బాగి పిల్లల్ని రణ్వీర్ రౌడీలు కిడ్నాప్ చేస్తారా? అమర్ ఎలా కాపాడతాడు? బాగి కడుపులోని బిడ్డకి ఏదైనా జరుగుతుందా? రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.